హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
అందరూ అనుకుంటుర్రు కావచ్చు, అబ్బో ఇవాళ అందరూ పార్ట్నర్స్ తోటి వచ్చిర్రు అని. ఇవాళ హోలీ కదా, అందుకే మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు చెప్పడానికి మేము ఇట్లా వచ్చేసినాం.
అయితే మన సబ్స్క్రైబర్స్ అడిగారు, హోలీ వీడియో కూడా చెయ్యండి, మీరు హోలీ ఆడితే ఎట్లుంటుందో చూపియండి అని అడిగారు. సో ఈ రోజు హోలీ కాబట్టి మన వీడియోలో మేమందరం హోలీ ఆడితే ఎట్లుంటుందో మీకు చూపియాలనుకుంటున్నాము.
ఫస్ట్ వీళ్ళందరికీ హోలీ శుభాకాంక్షలు చెప్పరా మీరు? చెప్పినాక ముచ్చటేందో చెప్పుదాం.
మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ అందరికీ.
హోలీ
శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు మా తరపు నుండి మనస్ఫూర్తిగా హోలీ శుభాకాంక్షలు. అందరూ హోలీ ఆడిర్రా? మస్తు ఎంజాయ్ చేస్తారు కావచ్చు. సరే, మన సబ్స్క్రైబర్స్ అడిగినందుకు మేము కూడా ఈ వీడియోలో హోలీ ఆడటానికి, హోలీ గురించి ముచ్చట్లు కానీ కొన్ని చెప్పి ఆడుతూ ఉంటాము. మాకు వీలైనట్లుగా ఆడుతూ ఉంటాము.
ఈ హోలీ రంగురంగుల హోలీ కాబట్టి మీ జీవితాలు కూడా రంగులతో నిండిపోవాలి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మా తరపు నుండి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి.
మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుంటాం.
మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి.
ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి పోదాం రార్రి.
అబ్బో, ఇయ్యాల హోలీ పండుగ ఆయే. నేనైతే తానం చేసినుల్లా తొందరనే, ఎందుకంటే ఇయ్యాల శుక్రవారం ఆయే, దీపం పెట్టుడాయే, అందుకే తానం చేసిన. కానీ ఎవరొచ్చి ఊసేది తెలియదు, సప్పుడేకా ఇంట్లున్నదే నయ్యం. అటు మోకై పోరగాళ్ళు చూడు ఎట్లా ఆడతారో.
నా ముద్దుల పెళ్ళం గటెటు యుత్తాంది బీరిపోయి, మెల్లగా పోయి ఉయ్యాలే. హ్యాపీ హోలీ.
అయ్యో, ఏమైందయ్యా? నాకు ఊత్తివి, నేను తానం చేత్తిని.
ఏ స్నానం ఏమున్నదే, మళ్ళీ చెయ్యరాదా అని.
ఏ ఊకో, భలే ఊసినావు అని ఎన్నెల్లేంది ఎల్ల తెచ్చి ఊత్తివి.
అరే, సంవత్సరానికి ఒకసారి వత్తది ఈ పండుగ, వచ్చినప్పుడు ఆడుకుంటే ఏమైతుందే?
మన వయసుకి ఏం ఆటలయ్యా, ఎవరని చూసినా నవ్వుతారు.
అరే పిచ్చిదానా, గీ హోలీ పండుగకు వయసేందే వయసు, ఎవ్వలైనా ఆడొచ్చు.
ఏ ఊకోరాదయ్యా, నువ్వు భలే చేసినావు పో. నాకు ఇలా ఒక్క పొద్దున్న నీకు తెలిసే తెలుసాయే, మళ్ళీ వచ్చి ఊత్తివి అంతా. చీ పోడదాను, ఏ తానమని చెయ్యాలే, జల్ది తానం చేయిపో నువ్వు కూడా.
సరే సరే, ఇక ఆడు అయిపోయింది, చేసుడే తానం.
అవ్వా, ఈ హోలీ ఏందో గాని అవుగక్కడగా పోరగాళ్ళు గుడ్లు కొట్టుకుంటారు, అంత మీద పోసుకుంటారు. ఆ మీద పోసుకుంటావనే కానీ ఇక గుడ్లు ఎందుకు కొడతారు? మాకిత్తే కూర అన్న వండుకుందుము. ఆ గుడ్లు కొట్టుకుంటే అంత నీసు వాసన, కూర వండుకుంటే కడుపు అన్న నిండుతుంది.
మా మల్లిడ కూసున్నది, దీని మీద మొత్తం గుమ్మరిత్తా. ఆయనతో తిట్టి చంపుతుందో, తిడతావనేది ఆడదికొక్క దినం.
ఓ నీ మోకం మీద మన్ను, నా మీద ఏమిటి పోసినావు?
అరే మళ్ళీ హ్యాపీ హోలీయే.
గీ వయసుకు మనకేమాట, భలే పూసినావు పో. ఎప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా సోకుల పడుతున్నావు నువ్వు.
అయ్యో ఏమైతుంది, ఆడదికి ఒక దినం పూసుకుంటే ఏమైతుంది? ఈ అవ్వ మళ్ళీ కలర్ పోసుడుతోనే కలొచ్చిందే నీకు.
ఆవు ఆవు వత్తది కానీ ఆ బట్టల మీద అంతా పోసుకున్నావు, ఆ బట్టలు ఎవరు పిండాలే?
ఓ మళ్ళీ నేను విండుకుంటా గాని ఇలా పండుగోలే, మనం లొల్లి పెట్టుకోవద్దే, మంచిగా ఉండాలే.
ఇక గిట్ల చేసినాక తిట్లు పడమంటే పడయా నీకు? ఇక మళ్ళీ తిడితేనేమో తిట్టినా అని అంటావు.
ఏ నా ముద్దుల మళ్ళీ తిట్లు రోజు తిడుతున్నావు కదనే, ఇక ఇవాళ రెండు తిట్లు ఎక్కువ పడ్డా మంచిదే, నీకు పొయ్యాలనే పోసిన.
ఈ అవ్వ తానం చేయాలి ఇక. ఆ తానం చేసి ఆ బట్టలు పిండుకపో, నాకు లేని పని ఒకటి పెడితివి.
ఆ చేత్త చేత్తిగా.
హే ఆగవే.
అద్దండి ప్లీజ్ అండి, నాకు ఉయ్యకుర్రి.
నువ్వు ఆగు ఫస్ట్, లేకపోతే గుడ్లు కొడతా.
అరే మీరు నా ఎంబడబడ్డరేంది?
దొరికినావు బిడ్డ ఇక.
అబ్బా అద్దని ఎంతసేపటి నుండి ఉరికొచ్చినా కూడా అటు ఇటు పట్టుకొని పోసినావు. ఛీ.
అరే ఏమైతుంది ఏపు ఇప్పుడు?
నీకేం కాదు, ఇవన్నీ బట్టలు ఉతకాలే నేను. ఇదంతా మళ్ళీ స్నానం చెయ్యాలి.
నేను ఉతుకుతా కానీ ఎప్పుడు ఆడుకుంటున్నామా లత? ఎప్పుడో 1 ఇయర్కి ఒకసారి.
సరేలే.
నువ్వు ఎట్లున్నావు చెప్పాలా లత నేను?
చెప్పండి.
ఈ కలర్ పోసినాక ఒక పూల తోటలో ఉన్న పువ్వు లెక్క ముద్దుగున్నావు.
చాలు చాలులేండి, మీరు మస్తు పొగుడుతారు ఇక.
నిజమే పిచ్చి.
కాదు కానీ మీకు ఎంతో మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఏమో, గాళ్ళతో ఆడుకోక ఇవాళ నా ఎంబడబడ్డావు.
అరే ఫ్రెండ్స్తోని పొద్దుగాలనే పోయి ఆడి ఆడి ఉన్నా నేను. ఆ వాళ్ళతో ఆడి నీతో ఆడకపోతే ఎట్లుంటదే? నీతోనే ఆడాలి అసలైన ఆట, అందుకే వచ్చిన వాళ్ళని పెట్టి.
అబ్బో చాలు చాలు తీగ.
అరే జున్నును ఇక్కడికి రమ్మన్నా ఇంకా అత్తలేదు. అత్తే మాత్రం ఇలా పొట్టు పొట్టు పోయాలి ఈ కలరు.
అబ్బో శ్రీను, నువ్వు కలర్ పూస్తాను రమ్మన్నావా?
లేదు బంగారం, ఇక రా నువ్వు, ఇక రా.
అబ్బో నువ్వు కలర్లు పూస్తావు నాకు తెలుసు.
అరే ఏం బుయ్యదా?
నిజంగా?
నిజంగా బుయ్యదా.
చెప్పేందో. అబ్బో నాకు తెలుసు, కలర్ తీసుకున్నావు, నాకు పూస్తావు. అబ్బా ఎందుకు పూసినావు శ్రీను?
ఏం కాదు జున్ను, ఏమైతుంది చెప్పు.
ఇదంతా ఎట్లుంది, అంత ఎందుకు పూసినావు?
పూసుడే.
సరే నేను పోతున్నా.
ఎటు పోతావు? మొత్తం గుమ్మరిచ్చేదాకా ఇన్నే ఉండాలి నువ్వు.
చాలు శ్రీను, ఇక పోతున్నా ప్లీజ్.
లేదు లేదు.
నువ్వేంది మీది మీది కత్తావు?
ఏం లేదు జున్ను.
ఏ నేను పోతున్నా పో, ఎవరని గుత్తిగా ఏం లేదు.
కాసేపు ఆగరాదు.
ఏ పోతా శ్రీను, నన్ను పోనియ్యి, చెయ్యి పెట్టు.
పోదువు కానీ.
బంటి రాలేడైటు?
ఏమో వాడు ఏడవేయండో, వాడు ఏడ కనబడతలేడు నాకు.
సరే సరే నేను పోతున్నా, బాయ్.
అరే పోతుంది. ఈ బంటిగాడు ఏడవేండో ఒకసారి ఫోన్ అన్న చేస్తా.
ఆగో శ్రీను, కలర్ అంతా పూసుకున్నావు కదా?
ఆ, అవును పింకీ.
బంటి రాలేదా? బంటికి పూద్దామనంటే ఏడ కనబడతలేడు కదా.
ఏడి, ఇంకా రాలేదు కదా.
నేను ఫోన్ చేస్తా ఒకసారి. హలో. ఎవరు? మేం మనుషులం. మీరు మనుషులే, మరి మేము జంతువులమా? చెప్పుర్రి ఏంది? ఓ బంటి, ఎక్కడున్నావు బంటి? నేను ఆకాశం మీద ఉన్నా. <laughs> బంటి, నువ్వు జోక్ చేయక ఏడున్నావు చెప్పు. ఏడుంటావా మరి, ఇంట్లున్నా. గీ షెట్ కాడికి రా బంటి, శ్రీను నేను అందరం ఉన్నాం. ఎందుకు అత్త ఏం చేస్తారు? నేను అప్పుడే హోలీ ఆడినా, తానం చేసినా అయిపోయింది. అయ్యో అవునా? నీకు హోలీ వేయడానికి కాదు, అట్టిగానే ముచ్చటకు రమ్మంటున్నాం. అబ్బో మీరు లంగాలు నాకు తెలుసు కానీ హోలీ వేయడానికే రమ్మంటుర్రు. లేదు లేదు బంటి దా. ఏ నేను రాను పో, నాకు పని ఉన్నది, అన్నం తినాలే. మరి మేమే వస్తానని చెప్తానా. ఓ అవ్వ, నువ్వేడికత్తావు? మా అవ్వ ఆడోళ్ళ సోపతి కూడా పడుతున్నావా అని నన్ను పొట్టు పొట్టు తిడుతుంది. నేనే వస్తాను నాగుర్రి. మరి ఇక జల్దిరా.
ఏమన్నాడు పింకీ?
అత్తడట అత్తడట.
అయ్యో, నువ్వు హోలీ ఆడలేదా? నీకెవరు ఇయ్యలేదా?
ఏ లేదు, నేను ఆడలేదు, బంటితో ఆడదామనే వచ్చిన.
అయ్యో, వాడు నిన్ను చూస్తేనే తిడతాడు, ఇంకా నీతో హోలీ ఆడతాడా?
ఏం తిట్టడావు శ్రీను. అబ్బో వీళ్ళు ఇద్దరు ఏం చేస్తాను రమ్మన్నారు నన్ను. దా బంటి దా. ఇగో నేను ముందుగానే చెప్తానా, నేను మంచిగా తానం చేసిన, ఇప్పుడే బట్టలు పిండుకున్నా. మళ్ళీ ఇప్పుడు కలరు నాకు పూసిర్రు అనుకో, నేను పూసుకొని పోతే మా అమ్మ నన్ను ఇంట్లోకే రానియది చెప్తున్నా. పూత్తా అంటేనేమో వీకుతా, పుయ్య అంటేనేమో అత్తా. ఏం పుయ్యం దా బంటి, నేను పూసుకున్నానా ఇప్పుడు చూడు. అబ్బో మీరు గట్నే అంటారు, ఆడికి వచ్చినాక మొత్తం గుమ్మరిచ్చేటట్టే ఉన్నారు నా మీద. ఏ ఏం గుమ్మరియందా చెప్పు, ఎందుకు రమ్మన్నావు? శ్రీను నువ్వు మెల్లగా దగ్గరికి పోయి దొరకబట్టు, మొత్తం గుమ్మరిత్తా.
ఆ, సరే సరే.
ఏం గుసగుస పెడతారు గడి తిరిగి? ఏ ఏం లేదు బంటి. ఓరు వారి, నువ్వు దగ్గర దగ్గరకు వత్తన్నావేంద్రా?
ఏ ఏం లేదురా పింకీ, పట్టుకరాయిగా.
ఓరు వారి, నాకు అద్దురా, జర ఇచ్చిపెట్టరా చేతు, మా అమ్మ తిడుతుందిరా. ఏ పింకీ పొయ్యకు చెప్తున్నా, మస్తు కొడతా మరి నాకు తిక్కలేసినంటే. మరి నా లవ్ ఒప్పుకుంటావా? లవ్ లేదు ఏది లేదు కానీ నువ్వు నా మీద పొయ్యకు చెప్తున్నా, మా అమ్మ తిడుతుంది. నేను నీ లవ్ ఎందుకు ఒప్పుకుంటా? అయితే నిన్ను మొత్తం నింపుతి ఇప్పుడు కలర్ తోటి. పీసనా నీకేమన్నా? ఓ అవ్వా, నోట్ల పోతానవేంది? అన్నిట్లలో పోత్తి ఇప్పుడు.
ఏం కాదు పోయి, ఎట్లయితే అట్లా.
అరే నా పతట్లోడా, నువ్వు ఫస్ట్ చేతిసి పెట్టరా నీకు దమ్ముంటే.
నేను అస్సలకే ఇచ్చిపెట్టా.
బా చాలా అవ్వయిగా ఆగరాదు నువ్వు. అబ్బా నన్ను రమ్మనికి ఇంత మోసం చేస్తారు అనుకోలే. ఏం కత్తి బంటి, 1 ఇయర్కి ఒకసారి.
ఏ పుయ్యరా పింకీ, కుయ్యరా.
నువ్వే కదా బంటి పూసింది, నువ్వు ఇయ్యాలనే నీతోటి ఆడాలని వచ్చిన. వామ్మో నువ్వు సోది రామాయణం పెట్టకావా తల్లి. మన సబ్స్క్రైబర్స్కి హ్యాపీ హోలీ అని చెప్పవా? చెప్పుడే చెప్పుడే. మీకు మీ కుటుంబ సభ్యులకు మా తరపు నుండి హోలీ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ.
అయితే దోస్తులు, మీరు ఏమన్నందుకు ఇట్లా చేసినాము. అసలు ఇలా కొంచెం చేయడం కష్టం అన్నట్టు, కలర్లు మేమేమో పూసుకోరాదాయే, అట్లా మీకోసం ట్రై చేసినాం. మీకు నచ్చితే లైక్ చేయుర్రి.
ఇక కొంచెం వేరే ముచ్చట పెట్టుకుందాం, ఓకేనా?
ఏమైంది నర్సవ్వ, అప్పుడో చీర కడితివి, ఇప్పుడో చీర కడితివి?
అయ్యో పోసక్క, నేను మంచిగా చీర కట్టుకొని నేను ఇలా శుక్రవారం ఆయే అని దీపం పెట్టుకున్నా, నాకు ఒక పొద్దు కదా. ఆయన నా పెనిమిటి వెనక నుండి వచ్చి కలర్ అంతా పోసిండు కాదు పోసక్క.
అయ్యో అవునానే, మీరిద్దరు కూడా ఆడుకున్నారా?
ఏ వాడో ఏమో, ఇక ఆయన వచ్చి పూసినాక అంతా ఘోరమైంది చీరంతా. ఇక మళ్ళా తానం చేసిన.
అయితే ఏ ఆడాదికొక దినం ఏమైతంతి.
ఓ పోసక్క, గా మల్లక్క ఇంటికి పోదాం పా, ఏం చేస్తుర్రో, జరసేపు కూసుందాం పా, పొద్దు పోతలేదు.
ఆ, పాయే పా.
ఓ మల్లక్క, ఉన్నావా లేదా ఇంట్లో?
ఆ, కుసోర్రి కుసోర్రి నర్సవ్వ.
ఏమైంది, మా మల్లక్క ఏం చేస్తాంది, ఇంకా పని ఉడతలేదా?
తానం చేస్తాంది, తానం.
అయ్యో, పొద్దటి సుంది తీరలేదా తానానికి? ఏ తానం చేసినాక మళ్ళా నా మీద కలరు గుమ్మరిచ్చిండే మా మల్లిగాడు. అయ్యో, మీరు కూడా ఆడిర్రా? ఏమో ఎన్నో అంత ఊసుకొని వచ్చిండు, నాకంత గుమ్మరిచ్చిండు. అబ్బో, మీరు అందరు ఆడిర్రు, మీకు అందరు పూసుకున్నారు కానీ నేనే ఆడకపోతిని.
అయ్యో పోసవ్వా, ఎవ్వరు ఊయలేదా నీకు? నేను వచ్చి ఊద్దును కదా.
అబ్బో, ఈ నేషాలు చూసిర్రా?
ఓ మలే బాపు, గా పోసక్కకేం పూత్తవే నువ్వు?
అయ్యో పాపం, ఎవ్వరు ఊయలేదట, అందుకే నేను ఊద్దును కదా అంటానా.
ఓ మా ఊసినవుతి.
అయ్యో, నీకైతే బాగానే ఉంది.
కూసోరు కూసోరు రవ్వా, మా మల్లిగాడు ఒడవనియడు దంగనియడు నా పని. తిన్నరా ఏ మరి?
ఆ, తిన్నాం, ఇప్పుడే ఒక పొద్దు ఇడిచినా, ఇటుకెళ్ళి వచ్చినీగా.
పోసవ్వా, తిన్నావా? సప్పుడు చెయ్యవు.
ఆ, తిన్నా తిన్నా.
నీ అవ్వగా పోరగాళ్ళు మస్తు ఆడతారు కదా.
పో పో, అటుకెళ్ళి పోయి చూడు పో, ఈడ ఏమిటికి ఆడోళ్ళ కాడ నువ్వు.
అయ్యో, నేనుంటే నీకు సందు కదా.
అయ్యో మల్లక్క, ఎందుకు పంపిత్తివి? మల్లయ్య బాపు ఉంటే టైం పాస్ అవు.
ఏ పోనీ, ఏ ఊకే తలకాయ నొప్పి.
ఏం కూర వండినావు?
కూరనాయే, నిన్న రాత్రి బెండకాయ పులుసు పెట్టుంటే అదే ఉన్నది, గదే తిన్నాం.
అయితే అయితే.
ఓ ఇయ్యాల హోలీ అన్నట్టే గాని ఈ అవ్వ ఒక్కొక్కళ్ళు జోర్దార్ ఆడతారు, దావత్ చేసుకుంటారు మంచిగా.
చేసుకుంటారు పోసక్క, ఉన్నోనికి రోజు పండుగే, లేనోనికి ఎప్పుడో గిట్ల పండుగలు వచ్చినప్పుడు కూడా చేసుకోవడానికి ఇబ్బంది పడతారు.
ఏమోనే నర్సవ్వ, మనం సొంటి మధ్య తరగతి బతుకులే వేస్ట్. అవు అవు, ఏదైనా కావాలనిపిత్తది, అది తిందామన్న వరకేమో దొరకది. పైసలు అక్కడికక్కడే ఒడిసిపోతాన్నాయి. ఏందో ఈ బతుకులు పోడుగాను.
అట్లా దేవుడు రాసిన రాత మల్లక్క, అందరిని ఒక తీరు చూస్తే దేవుణ్ణి ఎవరు మొక్కుతారు చెప్పు?
అందుకే దేవుడు కట్టాలు బాధలు అన్నిత్తాండే, లేకపోతే ఈ మనుషులు ఆగేటోళ్ళేనా? అందరు మంచిగా ఉండేది ఉంటే దేవుణ్ణి ఎవరు గాను. అవు అవు, నిజమే.
సో చూసిరు కదా దోస్తులు, ఈ రోజటి మన వీడియో ఇదే అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి.
అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ పెట్టుర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.